నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కలువ పువ్వులు మొక్క అయితే తెచ్చాయండి, వేస్తున్నాను చూసేయండి. ఇది ముందు కొద్దిగా మట్టి తీసుకుని అందులోని ఈ మొక్క పడుతున్నానండి. వేర్లు అవి బాగానే ఉన్నాయి, ఏమవుతుందో చూడాలి. ఇంతకుముందు 2 సార్లు వేసాను కానీ వేర్లు అయితే ఇంతగా లేవండి, అందుకని అవి బతకలేదు. నాకు ఈ మొక్క అంటే చాలా ఇష్టం అండి. ఏ ఊర్లో వెళ్ళినా ఇంకా చెరువు గట్ల వైపు, కాలువల వైపు చూస్తూ ఉంటాను ఇవి కనిపిస్తాయని. పైనేమో కొద్దిగా ఇసుక వేసుకుంటే అండి మట్టి అనేది పైకి రాకుండా ఉంటుంది మనం వాటర్లో పెట్టినప్పుడు. చివరికి మా వారు షాప్లో అబ్బాయి చేత తెప్పించారు ఈ మొక్కని. బకెట్లో పెట్టేసుకుని తర్వాత కొంచెం హైట్ ఉండటానికి అడుగున డబ్బా పెట్టి పైన ఇది పెట్టానండి. తర్వాత స్లోగా వాటర్ పోసుకోవాలి. వెడల్పుగా ఉన్న టబ్లో వేయాలండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి టబ్బులు ఏమీ లేవు. సర్లే కొన్నాక వేద్దాంలే, అందాక ఇందులో వేసేస్తున్నాను. తర్వాత వాటర్ నిండా పోసేసుకుని అంతే అండి. ఆకులు అవి ఇలా పెట్టుకున్నాను. చూద్దాం ఈ మొక్క ఏమవుతుందో. మొగ్గలతో ఉన్నదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.